महाराज की, बोलो దండి మరమ్మ की, बोलो దండి మరమ్మ की। జిందాబాద్ బడంగ్పేట్ బంజారా వెల్ఫేర్ అసోసియేషన్.
తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. తరతరాల తల్లి నీరాజనం, పది పిల్లల నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. తరతరాల చరిత గల తల్లి నీరాజనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పది జిల్లల నీ పిల్లలు ప్రణమిల్లిన తరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ.
ఏక నిమిషం. ఈరోజు బడంగ్పేట్ బంజారా వెల్ఫేర్ అసోసియేషన్కి ఈరోజు ఇంత పెద్ద ఏరియాకి ఆజన అత్ర మోటో ఏరియాన బడంగ్పేట్ బంజారా వెల్ఫేర్ అసోసియేషన్కి ఆజన మన ప్రెసిడెంట్గా ఎన్నుకొని కాబట్టి ముఖ్యంగా ఈసీ కమిటీలో ఉన్న వాళ్ళందరికీ పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి అదేవిధంగా పాత కార్యవర్గమైన శ్రీ రాజేష్ నాయక్ సార్ గారికి కూడా, మరి వాళ్ళ కమిటీ సభ్యులందరికీ మరియు నాతో పాటు ఉండి నాకు ప్రోత్సహించినందుకు మన మున్నా సార్ కానీ, రామదాస్ గారు, ఇంకా అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా ముఖ్యంగా నా పైన మీరు మా పర్ గౌరవం ప్రకాడతాని అదే బడంగ్పేట బంజారమా వేల మంది మన సపోర్ట్ కర్తలను గెలిచారు కాబట్టి అందరికీ పేరు పేరున కొంచెం సేన నమస్కారం తెలుపుకుంటూ శిరోధారం తెలుపుకుంటున్నాను. Thank you. Balaji దాదాపు ఆరు సంవత్సరాలు ప్రెసిడెంట్ చేతో మార్ వృత్తి రచ్చ మార్ మార్కెటింగ్ మేనేజర్ చుమా దాదాపు పద్దెనిమిది సంవత్సరాల ఎక్స్పీరియన్స్ మన. ఓకే, బంజారా ఒకటే ఉద్దేశం. ఈరోజు నా భుజ సందాలపైన బడంగ్పేట్ బంజారా సంఘం అందరూ సభ్యులందరూ ఈ పెద్ద భారాన్ని నేను మోపుకుంటూ తప్పకుండా నేను అనుకున్నది మాకు కావాల్సింది ఒకటే, మాకు భవనం కావాలి, మాకు ఒకటి ఇది కావాలి, దానికి తప్పకుండా నా టర్మ్లో చేస్తానని చెప్పేసి నేను ఈరోజు బంజారా జాతికి నేను వాగ్దానం ఇస్తున్నా. జై సేవాలాల్,
రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు నాడు ఇదే నా బంజారా నా నాయకులు, నా దేవుళ్ళు అందరూ కూడా నన్ను ప్రెసిడెంట్గా అధ్యక్ష పదవిలో నాకు ఓట్లు వేసి గెలిపించడం జరిగింది. ఈ రెండు సంవత్సరాల కాలంలో నేను చేసిన పనులు ముందే చెప్పి వచ్చాను. ముందుగా మన బంజారా జాతికి బంజారా భవనం కోసం స్థలం కావాలి, నేను స్థలాన్ని సాధిస్తాను అని వచ్చాను. స్థలాన్ని సాధించాను. స్థలం ఉంది మనకు, ఐదు వందల గజాల స్థలం ఉంది ఇప్పుడు. ఆ స్థలాన్ని, అందులో స్థలమే కాదు, బంజారా భవన్ నిర్మించడం కోసం రెండు కోట్లు శాంక్షన్ కూడా చేపించడం జరిగింది. ఆ రెండు కోట్లు శాంక్షన్ అయిపోయింది, ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఆగి ఉంది అది. ఆ అలొకేషన్ కాగానే మనకు ఈ ఇంజనీర్స్ ఉంటారు, వాళ్ళే వచ్చి ఆ బిడ్స్ ఆ కార్యక్రమాలను చేసి వాళ్ళు పేపర్ వర్క్ అయిపోయింది ఇప్పటికే, జస్ట్ కన్స్ట్రక్షన్ వర్కే ఉంది, అది నెరవేరుతుంది. దాన్ని వచ్చే కమిటీ ఏదైతే ఇప్పుడు నూతనంగా మనం ఎన్నుకున్నామో ఆ కమిటీ దాన్ని ముందుకు తీసుకెళ్ళి మనకు బంజారా భవనం ఖచ్చితంగా నిర్మించి ముందుకు తీసుకెళ్లాలని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా ఇన్ని రోజులు నాకు సహకరించిన ప్రతి ఒక్కరూ, నా యొక్క అక్కా చెల్లెలు, అన్నాతమ్ములు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదం తెలుపుతున్నాను. అదేవిధంగా నా నా యొక్క సలహా సూచనలు, నా యొక్క అవసరము ఎన్ని వేళ ఏ ఏ వేళైనా సరే మీకు ఒక ఫా ఫోన్ కాల్ ద్వారా నేను ముందొచ్చి మీకు సమాధానం ఇస్తానని నేను మనవి చేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చి మరి మన ఎగ్జిక్యూటివ్ కమిటీ కానీ, నా కమిటీ కానీ, మరియు ఇన్ని ఇంతమంది నా బంజారా ప్రజలు కానీ నన్ను నా వల్ల ఏదైనా తప్పు జరిగి ఉంటే నన్ను క్షమించవలసిందిగా కోరుతున్నాను. అదే ఇచ్చి మన కొత్త బాడీని నియమించుకుటకు నాకు సపోర్ట్ చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదములు. Thank you.
General సెక్రటరీగా ఎన్నుకున్న మా ఈసీకి, ప్రజలు, మా ఇక్కడ వచ్చిన అందరు అఫీషియల్స్, మా బంజారా జాతిలో ఉన్న బడంగ్పేట్ బంజారా కాలనీలో ఉంటున్న అందరు అఫీషియల్స్ కానీ, ఎంప్లాయీస్ కానీ, అక్కలకు కానీ, అందరికీ నాకు అభిమానం చూపిన అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. నేను ఈ కమిటీకి సెలక్షన్ సెలెక్ట్ అయినందుకు నా వంతుగా ఈ బంజారా కాలనీలో ఒక సేవాలాల్ గుడి అనేది అందరూ కోరుకున్నారు కాబట్టి ఆ సేవాలాల్ గుడి కోసం స్థలాన్ని ప్రభుత్వం ద్వారా మే సంఘంగా ముందుండి ప్రభు ప్రభుత్వం నుండి తీసుకురావడానికి మా సాయశక్తుల ఇప్పుడు కొత్తగా ఏర్పడ్డ ప్రెసిడెంట్ ఈ కమిటీ మొత్తానికి కలుపుకొని ప్రభుత్వం నుండి ఆ స్థలాన్ని సాధించడానికి సాయశక్తుల కృషి చేస్తామని చెప్పి, అదేవిధంగా బంజారా అసోసియేషన్లో ఇక్కడ నివసిస్తున్నటువంటి బంజారా ప్రజల్లో ఒక సాంస్కృతిక కల్చర్ సొసైటీని అభివృద్ధి చేయడానికి వాళ్ళు ఉండే ప్లేస్ని ఎట్లా వాళ్ళ పిల్లలతో ఫ్యామిలీ కానీ అభివృద్ధి ఎట్లా చేయాలనే అందరినీ కలుపుకొని మా సీనియర్లు కానీ మాతో పెద్ద పెద్ద పదవులలో ఉన్న సీనియర్లు వాళ్ళ సూచనలు సలహాలు తీసుకొని ఈ కమిటీని ముందుకు తీసుకోవడా తీసుకోపోవడానికి మా కల్చరల్ ప్రోగ్రామ్స్ అన్నీ సక్సెస్ చేయడానికి వాళ్ళ సూచనలు సలహాలు తీసుకొని ఈ కమిటీని ముందుకు తీసుకుపోయి వచ్చే గత కాలంలో ఇంకా అభివృద్ధి చేయడానికి మా వంతు కృషి చేస్తామని చెప్పేసి నేను ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను.
ఈ ఎలక్షన్ కమిటీ మెంబర్ స్వాధారంగా వాళ్ళ నిర్ణయంతో మమ్మల్ని ఎన్నుకొని చాలా పెద్ద బాధ్యత మా మీద వేయడం జరిగింది. సో వాళ్ళ నిర్ణయాన్ని స్వాగతిస్తూ ఈ మా మీద వేసిన ఈ ఏదైతే ఉందో బాధ్యత ఉందో దాన్ని సర్వశక్తిగా భవన నిర్మాణానికి కానీ మరియు ఎవరి సమస్యలు కానీ ఏదైనా సరే దానికి శిరసావహిస్తూ ముందుకు సాగుతామని.
వెల్ఫేర్ అసోసియేషన్ ఎన్నికలు నిర్వహించడానికి మాకు నిజంగా ఆ సేవాలాల్ మహారాజు మేరమ్మయాడి దయ వలన ఏకగ్రీవ తీర్మానంతో మేము ఏదైతే బడంగ్పేట్ బంజారా అసోసియేషన్ సా ప్రాథమిక సభ్యులు ఏదైతే మా మీద బాధ్యతను అప్పగించారో, మా మీద నమ్మకం ఉంచారో, ఆ నమ్మకాన్ని ఒమ్ము కాకుండా మేము సక్రమంగా ఎన్నికల నియమావళిని దృష్టిలో పెట్టుకొని సక్రమంగా నిర్వర్తించి ఏకగ్రీవంగా ప్రెసిడెంటు, జనరల్ సెక్రటరీ, ట్రెజరరు ఇంకా మిగిలిన సభ్యులను ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి బడంగ్పేట బంజారా సభ్యులందరికీ, ప్రాథమిక సభ్యులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా పాత అధ్యక్షులు రాజేష్ నాయక్కి, ప్రస్తుత అధ్యక్షులు రాజు నాయక్కి, ఇద్దరు రాజులే రాజ్యాన్ని ఏలుతున్నారు. కాబట్టి ఆ ఇద్దరు రాజులు మా వాళ్ళిద్దరూ కృషి ఫలితంగా మా బడంగ్పేట బంజారాలో ఒక బంజారా భవనం రావాలి. మా సాంస్కృతిక కార్యక్రమాలు ఏదైతే ఉందో బంజారా సంస్కృతిలో భాగమైనటువంటి తీజు ఉత్సవాలు కావచ్చు, సేవలాల్ ఉత్సవాలు కావచ్చు, హోలీ ఉత్సవాలు కావచ్చు, వీటితో పాటు కుటుంబ తగాదాలు కానీ కుటుంబానికి సంబంధించిన ఏ చిన్న విషయాలు కానీ ఉంటే ఈ సంఘం ద్వారా మేము వాటిని పరిష్కరి పరిష్కరించుకోవాల్సిందిగా అధ్యక్షుల వారిని కోరుతూ జై సేవాలాల్, జై మేరేమయ్య.
జై సేవాలాల్.